మనం సంవత్సరం సంవత్సరం అంబేద్కర్ సెంటర్ నందు ఏప్రిల్ ఐదు, ఏప్రిల్ పదకొండు, ఏప్రిల్ పద్నాలుగు ఒక పండగ వాతావరణాన్ని ఏదైతే బాబు జగజీవన్ రావు గారి జయంతి కానీ, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి కానీ, అదేవిధంగా అంబేద్కర్ జయంతి కానీ జరుపుకోవడం జరిగింది. దాని భాగంగా ఈరోజు నాయకులందరూ కూడా అన్ని సంఘాలు, బీసీ, ఎస్టీ అన్ని సంఘాలు ఈరోజు మనం అంబేద్కర్ సెంటర్కి రావడం, వారి నూట తొంభై ఎనిమిదో జయంతిని ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఆయన మహాత్మా జ్యోతిబా పూలే గారు మహారాష్ట్రలో పూణేలో పుట్టడం జరిగింది. ఆ రోజుల్లో ఏదైతే అనగదని అనగదారిన వర్గాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను వారి కొరకు పాటుపడటం, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి, మహిళలు చదువుకోవాలని, ప్రతి మహిళ చదువుకోవాలని ఆ రోజుల్లోనే మహిళా స్కూల్ వారి సతీమణి అయిన సావిత్రి పూలే గారు ఆ రోజు ఏదైతే స్థాపించి ఆ రోజు స్కూల్, గర్ల్స్ స్కూల్, అదే విద్య మహిళలకి స్కూల్స్ని స్థాపించి మొట్టమొదట భారతీయ టీచర్గా ఆ రోజు ఉపాధ్యాయులుగా పనిచేసిన వ్యక్తి సావి సావిత్రి పూలే సావిత్రి గారు పూలే గారు ఆ రోజు కష్టం కృషి చేశారు. అదేవిధంగా ఆ ఆనాటి నుంచి మహిళలకి మనతో పాటు సమాన హక్కులు కలిగిస్తూ, అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలకు అనగదరిగిన వాళ్ళకి వెనకగుండి వీరందరూ కూడా ఒక రిజర్వేషన్ కూడా ఆ రోజు అంబేద్కర్ ఆశయాలు ఏవైతున్నాయో ఉన్నాయో వాటికి అనుగుణంగా అంతకు ముందే కష్టపడి పనిచేసిన వ్యక్తి, ఒక సోషల్ బిజినెస్ చేస్తూ మనిషి, వారి వారి సహ సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల ఇరవై ఏడులో బట్టి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభైలో చనిపోయినట్టున్నారు. అలానే ఆ రోజు ఏప్రిల్లో పుట్టుకోవటం, అదే ఆ రోజుల నుంచే మనం ఇప్పుడు దాదాపుగా రెండు రెండు వందల సంవత్సరాల క్రితమే మన పుట్టి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను ఆ రోజున ముందుకు తీసుకెళ్ళాలి, సామాజిక న్యాయం కొరకు పోరాడిన వ్యక్తి ఆ రోజు. ఈ రోజు ఆ సామాజిక న్యాయమే ఈ రోజు మన అందరికీ తోడ్పడుతుంది.
నూట తొంభై ఎనిమిదవ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి జరుపుకోవటం చాలా చాలా సంతోషం. జ్యోతిరావు పూలే గారు, వాళ్ళ సతీమణి సావిత్రిబాయి పూలే గారు సమ సమాజ స్థాపనకు వాళ్ళ ఎనలేని కృషి చేసి ఈ రోజున పద్దెనిమిది వందల సంవత్సరాల వరకు కూడా ఆడవారికి చదువు లేనటువంటి విషయాన్ని అప్పటి వరకు జ్యోతిరావు పూలే గారు గ్రహించి ఆడవారి చదువుకుంటేనే వాళ్లకు విజ్ఞానం వస్తుంది అనే మొదటి వ్యక్తి. రెండో రెండోది ఏంటంటే ఆయన సాధించిన విజయంలో వితంతు వివాహాన్ని ఆయన పునర్ప్రారంభించాడు. ఫస్ట్ మొదటి వితంతు వివాహం చేసిన వ్యక్తి ఆయన. రెండోది బాల్య వివాహాలను రద్దు చేసి బాల్య వివాహాలకు కూడా వ్యతిరేకం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. వారు వారి సతీమణి ఇద్దరు కూడా మరి చాలా ఈ సమాజాన్ని స్థా ఒక మార్పు చేయడంలో ఎంతో అగ్రగామిగా వాళ్ళు ముందు పనిచేశారు.
మహాత్మా జ్యోతి జ్యోతిరావు గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో సతారా డిస్టిక్లో మహారాష్ట్రలో జన్మించారు. ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకి ఎంతో ఎంతో వన్నెను తీసుకొచ్చారు. ఆయన చేసినటువంటి కార్యక్రమాలలో వాళ్ళ సతీమణి అయినటువంటి సావిత్రిబాయి గారు కూడా ఎంతో సహకరించారు. ఆయన సత్యశోధక్ అనేటువంటి ఒక సంస్థను కూడా ప్రారంభించారు. సత్యశోధక్ అంటే సత్యాన్ని అన్వేషించేటటువంటి ఒక సంస్థ. దాంట్లో చాలా మంది సభ్యులు ఉండేవాళ్ళు. అలాగే ఆయన ఆ వితంతువులకి పునర్వివాహం చేయడం కోసం ఎంతో కృషి చేశాడు. బడుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఆయన అనేక రకాల ఈ కుల విష విచక్షణ విచక్షణ ఎక్కడున్నదో దాన్ని వ్యతిరేకిస్తూ తీవ్రమైన పోరాటాలు చేసినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క ఆయన ప్రాథమిక ప్రాథమిక విద్య పూర్తి చేయకపోయినప్పుడు కూడా అత్యంత ఉత్సాహంతో అనేక గ్రంథాలు రచించాడు. అతను రచించిన గ్రంథాలలో గులాంగిరి ఒకటి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆయన యొక్క స్ఫూర్తి అందరికీ ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.